రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ మంత్రి కారుమూరి ఆధ్వర్యంలో తణుకు ఆర్ట్స్ కాలేజీ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కారుమూరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంతో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ధారాదత్తం చేయాలని చూడటం దారుణమన్నారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా ఏపీలో 15 మెడికల్ కాలేజీలు తీసుకువచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో ఈ కళాశాలకు ఈ సీట్లు కేటాయిస్తే వద్దని వెనక్కి రాసిన వ్యక్తి సీఎం చంద్రబాబు అని విమర్శించారు. సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు 2,46,000 కోట్లు అప్పు చేశారని మండిపడ్డారు. అనంతరం తణుకు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, ప్రైవేటు పీపీపీ ఇవ్వకూడదని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకి మరి సిపిఐ, సిపిఎం అందరూ కూడా దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరపునే నడపాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి కాలేజీల్ని ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి చేసినా, అంతకుముందు ఎన్టీ రామారావు గారు చేసినా, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు చేసినా కానీ ఇలాంటి మెడికల్ కాలేజీలు తేని గవర్నమెంట్ అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయ్యి ఇన్ని మెడికల్ కాలేజీలు తెస్తే ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు రెండో సంవత్సరం ఎంబీబీఎస్ కూడా స్టార్ట్ అయితే, ఏదైతే పులివెందుల్లో మెడికల్ కాలేజీ కంప్లీట్ అయిపోయి 150 సీట్లు కూడా మెడికల్ కాలేజీ సీట్లు ఇస్తే, ఈ ముఖ్యమంత్రి రాగానే మాకు మెడికల్ సీట్లు వద్దని వెనక్కి రాసిన భారతదేశంలో ఏకైక చంద్రబాబు నాయుడు ఈయన ఒక్కడే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇందులో భాగస్వామి, కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది, సీట్లు కూడా శాంక్షన్ చేస్తే ఈయన వద్దని వెనక్కి రాశాడంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మన రాష్ట్రం ఉందో ఒకసారి గమనించండి. ఇవాళ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. హైదరాబాదులో మరి అపోలో హాస్పిటల్ ఉంది. మీరందరూ అపోలో హాస్పిటల్ అనగానే ప్రైవేట్ హాస్పిటల్ అనుకుంటారు. ఆ అపోలో హాస్పిటల్కి 36 ఎకరాలు ప్రభుత్వ భూమిని ఆ హాస్పిటల్ వాళ్ళకి ఇచ్చి 30% పేదలకి ఉచితంగా వైద్యం చేయమని రైటింగ్ లో రాయించి తీయించుకుంటే ఇవాళ జరుగుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
అటువంటిది ఈయన ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఒక్కటైనా సరే మనకు ఆపరేషన్ చేస్తారా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ 2 సంవత్సరాల్లో ఉన్న 17 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి రన్నింగ్ లో ఉండేయని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏమి చేశాడయ్యా అంటే ఒక్క గొప్ప పని మాత్రం చేశాడయ్యా. సంవత్సరంన్నరలో 2,46,000 కోట్ల అప్పు చేసిన మాట మాత్రం అందరికీ వాస్తవం. అంత గొప్ప పని చేశాడు. సంపద సృష్టిస్తానన్న మనిషి ఇవాళ అప్పులు చేసి దివాళా తీసి ఇవాళ వాళ్ళ తొత్తు పచ్చ పార్టీ, వాళ్ళ టీవీ, వాళ్ళ ఛానల్, వాళ్ళ పేపరు ఏబిఎన్ఏ చెప్పింది ఈ రాష్ట్ర బడ్జెట్.